Big breaking. At the same time I feel very very happy. ప్రాక్టికల్గా ఆలోచించండి. అమరావతిలో మాస్టర్ ప్లాన్ అనేది ఒకటి ఉంది. దాని ప్రకారమే ఆ రోజు అమరావతిలో ఏదైతే ఇప్పుడు క్యాపిటల్ అమరావతి ఉందో కొన్ని వేల ఎకరాలు ఇచ్చిన రైతులు ఉన్నారు. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం చూసుకొని ఓకే అని చెప్పేసి అప్పుడు వాళ్ళు భూములు ఇచ్చారు. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఏంటి, అమరావతి ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి టాప్ సిటీగా విలసిల్లిద్ది, అన్ని ప్రాపర్ వేల కన్స్ట్రక్షన్ అయిపోతాయి. అలా ఉండకూడదు, దానిని ఇంకా అసలు నాశనం చేయాలనో లేదన్నప్పుడు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండాలనో లేదన్నప్పుడు ఇంకా ఏదేదో చెప్పేసి సెంటు భూములు ఏం వచ్చిందండి? సెంటు భూములు అంటే 48 గజాలు. సరే, ఇంకా తప్పనిసరిగా ఒకరిద్దరు కట్టుకున్నట్టు అనుకోవచ్చు. 50,700 మందికి సెంటు ఉన్నటువంటి భూములు ఇచ్చున్నారు. దానికి ముందు రైతులు కోర్టులకు వెళ్తే కోర్టులు ఏం చెప్పాయి? అబ్బాయి పేదలకు భూములు ఇస్తానంటే అడ్డుకుంటారేంటయ్యా, వద్దు అని చెప్పేసి అమరావతి ప్రాంత రైతులు అన్నారు. అప్పుడు వాళ్ళు చెప్పారు కోర్టుకి ఏమని, సార్ జడ్జి గారు మేము భూములు ఇస్తానికి వ్యతిరేకం కాదండి, వేరే చోట చాలా ఉన్నాయి ల్యాండ్స్ ఇవ్వండి, ఏపీలో ఖాళీ స్థలాలు చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు ఎవరికైతే వీళ్ళు ల్యాండ్స్ ఇస్తూ ఉన్నారో గుంటూరు జిల్లాలో కొంతమంది, ఎన్టీఆర్ జిల్లాలో కొంతమంది, వీళ్ళలో మరలా అధిక శాతం వచ్చేసి రాయలసీమ వాళ్ళే. సరే ఎక్కడ వాళ్ళకైనా ల్యాండ్స్ ఇవ్వచ్చండి, కానీ అమరావతిలో ఎందుకు? Amaravati as per master plan అక్కడ ఏదైతే ఉందో అది అల్ట్రానల్ సిటీ, అక్కడ వేరే కంపెనీలు రావాలి. బట్ మీరేంటి, నాట్ మీరేంటి, బట్ వాళ్ళేంటి ఇక్కడ వచ్చేసి అలా భూములు ఇస్తున్నట్టు కరెక్ట్ కాదు కదండి. ఈ అమరావతిలోనే కొంచెం పక్కన ఇంకా ల్యాండ్స్ ఉన్నాయి, 3 సెంట్లు ఇవ్వచ్చండి వాళ్ళకి. ఈ అమరావతి ఏదైతే కోర్ ఏరియా ఉందో, లేదంటే ఈ అమరావతి మెయిన్ మొత్తం ఏదైతే యాజ్ పర్ మాస్టర్ ప్లాన్ అందులో కొన్ని కొన్ని ఎకరాలు వచ్చేటప్పటికి ప్రభుత్వ ఆధీనంలో ఉండే ఉన్న వేరే చోట కొన్ని అవన్నీ ఇవ్వండి అని వాళ్ళు చెప్పున్నారు. ప్రభుత్వం తరఫు వాళ్ళు వచ్చేసి మొత్తానికి ఏదో చెప్పున్నారు. ఇక్కడ అప్పుడు కోర్టులు అన్నారు, సరేనయ్యా ఇప్పుడు మీరు భూములు ఇస్తా అంటున్నారు కాబట్టి ఇవ్వండి, కానీ తుది తీర్పుకు లోబడే అక్కడ ఏదైనా సరే జరగాలి అని చెప్పేసి అన్నారు. తుది తీర్పుకు లోబడి అక్కడ ఏదైనా సరే జరగాలంటే దాని అర్థం ఏంటి? ఇల్లు కడతామని చెప్పేసి. వీళ్ళు ఏం చేశారు, కేంద్ర ప్రభుత్వానికి అప్లై చేసుకున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక్కో ఇంటికి 1.5 లక్షలు ఇస్తున్నారు. అలా 47,000 ఇళ్లకు సంబంధించి దాదాపు 705 కోట్ల చిల్లర ఏమో శాంక్షన్ అయినాయి. అది అలా ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కొన్ని జిల్లాలలో ఆ ఇల్లుని రద్దు చేసి ఇదిగో ఇక్కడ తీసుకొచ్చి ఆగా మేఘాల మీద ఇక్కడ అంత అవసరం ఏముంది అసలు? ఇది అర్థం కావట్లే YCP అభిమానులకి. ఇది అంత కుట్ర బాబు అంటే సరే నాకు అర్థం కావట్లే, బట్ కేంద్రానికి అర్థమైంది. ఇదేంటయ్యా, మీకు ఏవైతే మేము ఇల్లు శాంక్షన్ చేశామో అది కోర్టు పరిధిలో ఉన్న అంశం అంట కదా, మరి వాళ్ళకి తెలియకుండా ఇచ్చినట్టు మనకు అర్థం కాలేదు. బట్ ఇప్పుడు బీజేపీ నాయకులు సత్యకుమార్ గారు అమరావతి ప్రాంత రైతులు కేంద్ర దృష్టికి తీసుకెళ్తాం, మరలా కోర్టు దృష్టికి తీసుకెళ్ళడంతో దాన్ని ఆపేయమన్నారు. ఏమని, అక్కడ మీరు ఏవైతే పట్టాలు ఇచ్చారో వాటిని ఇవ్వమని చెప్పాం. అది కూడా ఎలా చెప్పాం, ఆ పట్టాకి సంబంధించి హక్కుదారులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అఫీషియల్ అనేది ఎప్పుడు ఫైనల్ జడ్జిమెంట్ వస్తుంది చూసారా, అప్పుడు ఫైనల్ జడ్జిమెంట్ ఏంటి, అమరావతి రాజధాని అని, అమరావతిలో మాస్టర్ ప్లాన్ ప్రకారమే ఏదైనా సరే జరగాలని మేము జడ్జిమెంట్ ఇస్తామే, అప్పుడు ఇవి దేనికి పనికిరావు. ఇంకా అగైన్ గతం ఎలాగుందో అలా ఉండాలి. లేదు అమరావతి ఒక్కటే రాజధాని కాదు, మూడు రాజధానులు ఉండొచ్చు, ఈ అమరావతిలో మాస్టర్ ప్లాన్ ప్రకారం కాదు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మార్పులు చేర్పులు చేసుకోవచ్చు, ఎవరికైనా భూములు ఇచ్చుకోవచ్చు, ఏదైనా కట్టుకోవచ్చు అని మేము చెప్తే అప్పుడు ఈ ల్యాండ్స్ ఏవైతే మీరు పట్టాలు ఇచ్చినారో వ్యాలిడిటీ ఉంటుంది అండ్ హ్యాపీగా అక్కడ ఇల్లు కట్టుకోండి. ఇప్పుడు అర్థం ఏంటని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఈ వేలో కేంద్ర ప్రభుత్వం కూడా ఇక అర్థమైపోయింది. అర్థమైపోయి లేదు లేదు గతంలో కోర్టులు చెప్పిన తీర్పులు ఏంటి అసలు, దానికి తగ్గట్టు కదా మేము కూడా ఫాలో అవ్వాల్సింది. ఇప్పుడు మేము ఇంత డబ్బులు ఇస్తాం అబ్బాయి, 705 కోట్లు ఇస్తున్నాము, ఆడ మీరు ఇల్లు కడుతున్నారు, రేపటి రోజు కోర్టు వచ్చేసి తుది తీర్పులో అక్కడ ఇల్లు కట్టకూడదు, అక్కడ ల్యాండ్స్ వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అని చెప్తే అవన్నీ పడేయాల్సింది కదంటే, పడేస్తామండి అప్పుడు ఆ డబ్బులు మీకు ఇస్తామండి అని చెప్పేసి అంటే, అవి కోట్ల రూపాయలు నాయన, పైసలు కాదు రూపాయలు కాదు. మీ కోట్లు వచ్చేసి పైసలు రూపాయలు కావచ్చు, బట్ ప్రజల పన్నుల డబ్బు, కేంద్రం మీకు ఇచ్చిన డబ్బు, సో అది నిరుపయోగం అవ్వటం మాకు ఇష్టం లేదు. కాబట్టి ఈ అమరావతిలో R5 జోన్లో ఏదైతే సెంటు భూములు అన్నారో అక్కడ ఇల్లు కడటానికి యాజ్ పర్ కోర్టు ఇప్పుడు పర్మిషన్ లేదు కాబట్టి, ఒకవేళ రేపు ఇల్లు కట్టినా తుది తీర్పు వచ్చేసి ఏ మాత్రం అమరావతి రైతులు ఫేవర్గా ఉన్నా ఇల్లు మొత్తం పడేయాలి కాబట్టి బూడిదలో పోసిన పన్నీర్ ఎద్ది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఇల్లు వద్దని చెప్పేసి అన్నారట. ఇక ఆ డబ్బులకు సంబంధించి మరల ఇప్పుడు రాష్ట్రంలో వేరే చోట వేరే చోట ఎక్కడెక్కడ స్థలాలు ఎవరెవరు అర్హులు మళ్ళీ ఇప్పుడు అంతా కూడా ఎత్తుక్కోవాల్సిందే. సో అది ఓవరాల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇదే విషయం నేను గతంలో కూడా చెప్పున్నాను, అయినా సరే బ్లైండ్గా వాదిస్తూ కొంతమంది కామెంట్లు పెడతా ఉన్నారు. నేను ఏదే చెప్పినా అదే జరిగింది చూడండి. ఇప్పుడు ఖచ్చితంగా ఇది కోర్టు తీర్పునకు లోబడి ఉండే అంశం. మరి కేంద్ర ప్రభుత్వం ఎలా దయ తెలిసింది, ఎలా డబ్బులు ఇచ్చిందో అసలు అర్థం కావట్లేదండి, తప్పు చేస్తుందండి కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి నేను అన్నా. ఇప్పుడు వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు. లేదు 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 అక్కడ ఇల్లు కడతానికి వీలు లేదు అన్నారు. ఇప్పుడు నాకు నిజం ప్రశాంతంగా ఉంది. ఎస్, మీరు వాళ్ళకి ఇల్లు కట్టించండి మీ డబ్బులతో వేరే చోట, ఏడగద్దు, ఎందుకంటే కోర్టులో కేసు ఉంది కాబట్టి. మీకు అర్థమవుతుందా? పేదలకు ఇల్లు ఇస్తారంటే సంతోషం నేను కూడా, కానీ ఎక్కడ లిటిగేషన్ లేనటువంటి చోట, వాళ్ళని రాజకీయ పావులుగా వాడుకున్నటువంటి చోట. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, రాజకీయం చేసి ఏదో ఒక లబ్ధి పొందాలని తప్ప నిజంగా ఇద్దామనేది లేదు. నిజంగా ఇద్దామని అనుకుంటే, ఇల్లు కట్టిద్దామని అనుకుంటే వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 30,000, కేంద్ర ప్రభుత్వం నుంచి 1,50,000, ఈ 1,80,000తో పల్లెటూళ్ళలో బ్రహ్మాండమైన ఇల్లు కట్టవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పేదలు బోల్డెని చోట్ల ఉన్నారు, అప్లై చేసుకుని ఉన్నారు ఇల్లు కోసం, వాళ్ళు కట్టివ్వచ్చు. వాళ్ళకి ఎందుకు కట్టివ్వట్లేదు మీరు ఆలోచించండి కనీసం ఇప్పుడైనా సరే.